ఏరు దాటినాక తెప్పను తగలేసిన చందంగా రైతాంగం పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుందని తెలుగు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వరరావు విమర్శించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని విలేకరులతోటి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తన వాక్చాతుర్యంతో అట్టహాసంగా బహిరంగ సభలను నిర్వహిస్తూ తన మూడు నెలల పదవీ కాలాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాడని చెప్పారు. కానీ తన తన ఎన్నికల వాగ్దానాలను నమ్మి ఎన్నో ఆశలతో గెలిపించిన ముఖ్యంగా రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నాడని ఆరోపించారు. అసలే సాగర్ నీళ్లు రాక లక్షలాది రూపాయలు అప్పులు తెచ్చి బోర్లు, కరెంటు మోటార్లు సమకూర్చి సాగు చేస్తే తీరా పంట తీసుకొచ్చే సమయానికి బోర్లు సైతం నీళ్లు పోయాక ఎండిపోతూ ఎండిపోతున్నటువంటి పంటల్ని చూసి బోరున ఏడుస్తున్న అన్నదాతల్ని నేటి వరకు పరామర్శించిన ఎమ్మెల్యే ఒక్కరు కూడా లేరని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో వారం రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతున్న రైతు బంధు, రుణమాఫీ విషయంలో కాకమ్మ కబుర్లు చెబుతూ రేవంత్ రెడ్డి, ఆయన మంత్రివర్గం సహచరులు కాలం వెళ్లబుచ్చుతున్నారని విమర్శించారు. ఎండిపోయిన పంటలకు నష్టపరిహారాన్ని చెల్లించాలని, రైతు బంధు, రైతు రుణమాఫీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పటానికి రైతాంగమంతా సిద్ధంగా ఉన్నదని హెచ్చరించారు.